వయసు అనేది కేవలం ఒక నెంబర్ మాత్రమే అని చాలామంది అంటూ ఉంటారు, ఇంక్లూడింగ్ సెలబ్రిటీస్. కానీ అది అందరికీ సాధ్యం కాదు. కొందరు అరవై ఏళ్ళలో కూడా పదహారేళ్ల కుర్రాడిలాగా ఉత్సాహంగా కనిపిస్తారు. మరికొందరు ముప్పై ఏళ్లకే ముసలితనం ముంచుకొచ్చినట్లు నీరసంగా కనిపిస్తారు. దీనికి కారణం మీ బాడీ కాదు, మీ మైండ్. జిమ్లో గంటల తరబడి వర్కౌట్స్ చేయకుండా, ఖరీదైన డైట్లు కూడా ఫాలో అవ్వకుండా కేవలం మీ జీవనశైలిలో చిన్న మార్పులు చేసుకుంటే వయసును వెనక్కి నెట్టేయచ్చని మన ప్రాచీన పురాణాలు మరియు నేటి మోడర్న్ సైన్స్ కూడా చెప్తున్నాయి. ఆ ఫైవ్ సీక్రెట్ ఫార్ములాస్ ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఐదవ సూత్రం పాటిస్తే మీ ముఖంలో వెలుగు చూసి మీరే ఆశ్చర్యపోతారు. మొదటి సూత్రం, మనసును శాసించే మంత్రం, ఎమోషనల్ కంట్రోల్. మన పెద్దలు శాంతం పాపం అంటూ ఉంటారు. నేటి సైన్స్ దీన్ని ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటుంది. మీరు అతిగా కోప్పడినా, టెన్షన్ పడినా శరీరంలో కార్టిసోల్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇది మీ చర్మాన్ని త్వరగా ముడతలు పడేలా చేస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు స్థితప్రజ్ఞత అలవరుచుకుంటే, అంటే పరిస్థితులు ఎలా ఉన్నా ప్రశాంతంగా ఉండగలిగితే మీ కళ్ళల్లో ఆ మెరుపు, ముఖంలో ఆ తేజస్సు ఎప్పటికీ తగ్గవు. రెండవ సూత్రం, ఎప్పటికీ అప్డేటెడ్ వర్షన్ లాగా ఉండండి. Never stop learning. Cell ఫోన్కి సాఫ్ట్వేర్ అప్డేట్ ఎలాగో మనిషికి జ్ఞానం అలాగనమాట. ఎప్పుడైతే మీరు నేర్చుకోవడం ఆపేస్తారో అప్పుడే ముసలితనం మొదలైపోతుంది. దీనిని సైంటిఫిక్గా neuroplasticity అంటారు. కొత్త విషయాలు నేర్చుకుంటే మెదడు కణాలు చురుగ్గా ఉండి మిమ్మల్ని యవ్వనంగా ఉంచుతాయి. మన సంస్కృతంలో సరస్వతి కటాక్షం అంటే ఇదే. ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకునే వ్యక్తి మనసు ఎప్పుడూ ముసలితనం అవ్వదు. మూడవ సూత్రం, లోపల దాచుకుంటే దరిద్రం, చెబితేనే ఆరోగ్యం. Expressing feelings. మనసులో భావాలను అణిచిపెట్టుకోవడం అంటే శరీరంలో విషాన్ని నింపుకోవడమే. బాధ వచ్చినా ఆనందం వచ్చినా దాన్ని స్వేచ్ఛగా వ్యక్తపరచండి. మనసా వాచా కర్మణ ఒకేలా ఉండటం వల్ల ఆత్మశుద్ధి జరుగుతుంది. మనసు ఎంత ఖాళీగా ఉంటే శరీరం అంత తేలిగ్గా ఉంటుంది. ఆ తేలికదనమే మిమ్మల్ని ఉత్సాహవంతులుగా చేస్తుంది, వయసు తగ్గేలా చేస్తుంది. నాలుగవ సూత్రం, మీ ఎనర్జీని పెంచే పవర్ జోన్, పాజిటివ్ ఎన్విరాన్మెంట్. మీ చుట్టూ ఉండేవారు మీ ఎనర్జీని పెంచేలా ఉండాలి, కానీ పీల్చేసే వాళ్ళ ఉండకూడదు. ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడే వారి మధ్య ఉంటే మీరు కూడా త్వరగా ముసలివారైపోతారు. మన పురాణాలు చెప్పిన సత్సంగం అంటే ఇదే. పాజిటివ్ వైబ్స్ ఉన్న వ్యక్తుల మధ్య ఉంటే మీ ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి, ముఖంలో సహజమైన గ్లో వస్తుంది.
ఇక చివరిది ఐదవ సూత్రం, యవ్వనానికి అసలైన shortcut, the art of forgiving. ఇది అన్నిటికంటే పవర్ఫుల్ సూత్రం, క్షమించడం. గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలను, మిమ్మల్ని బాధపెట్టిన మనుషులను పట్టుకొని వేలాడుతూ ఉండకండి, వదిలేయండి. పగా ప్రతీకారం అనేవి మీ అందాన్ని తినేసే పురుగులు. క్షమయా దరిత్రి అంటారు మన పెద్దలు. గతాన్ని వదిలేసి క్షమించడం నేర్చుకుంటే మీ గుండె మీద భారం దిగిపోతుంది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు వచ్చే ఆ యవ్వనం మరే డైట్లోనూ దొరకదు. చూశారుగా, ఈ ఐదు సూత్రాలను మీ జీవితంలో భాగం చేసుకోండి. వయసు మీ దగ్గరకు రావడానికి కూడా భయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. ఈ ఐదు సూత్రాల్లో మీరు దేనిని ఈ రోజు నుండే మొదలు పెడదాం అని అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో తెలపండి. మరింత మంచి కంటెంట్ కోసం మన vijay popular tv ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ విజయ్. మళ్ళీ మరో ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.